హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇది మిల్లీ మేకరు గోంగూర కర్రీ అండి. మొన్న మేము భోజనాలు పెట్టుకున్నాం కదా, అయితే అది వీడియో తీశాను. కర్రీ అయితే చాలా బాగుందండి. సరే మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పని నేను వీడియో అయితే తీశాను. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో నేను వెళ్ళలేదండి, కొంచెం లేట్ అయ్యింది. ముందు కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, కారం, ఉప్పు ఇవి వేసి బాగా వేగనిచ్చారండి. అవి బాగా వేపేశారు. అయితే నేను 50 మెంబర్స్కి 500 మెంబర్స్కి చేపించాము ఇది మేము. అయితే దీన్ని బట్టి మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఏమేమి ఐటమ్స్ మనకు తెలుస్తాయి కాబట్టి దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. తర్వాత టమాటా పేస్టు సగం టమాటాలు పేస్ట్ కింద చేసారండి. అవి కూడా బాగా వేసి అందులో వేసి కలిపేశారు. ఆయిల్ తేలే వరకు ఉంచిన తర్వాత మళ్ళీ మిగతా టమాటా ఉంటాయి కదా, అవి కూడా వేసేసారు. అవి వేసిన తర్వాత బాగా వేగనిచ్చిన తర్వాత మిల్లీ మేకరు వాటర్లో ఆయిల్ కొంచెం, తర్వాత పసుపు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఉడకపెట్టేసిన తర్వాత అవి బాగా నొక్కేసి, అదే చూపించాను కదా వీడియోలో, అలా బాగా నొక్కేసి అందులో వేసేసారండి. తర్వాత గసగసాలు, పుచ్చపప్పు, జీడిపప్పు అవి కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా వేసేసారండి. కొంచెం వాటర్ పోసుకొని వాటర్ బాగా అదే ఆ పేస్ట్ లాగా చేసుకొని అందులో వేసుకొని బాగా కలిపేసారండి. బాగా ఉడకనివ్వాలంట, అది స్మెల్ అయిపోయే వరకు. తర్వాత కొంచెం అదే సరిపడా కారం వేసుకున్నారు. మళ్ళీ వాటర్ వేసుకొని బాగా ఉడకపెట్టేశారు. అయితే ఈ కర్రీ అయితే చాలా బాగుందండి. గోంగూర ఇది మనం కారం, పసుపు, ఉప్పు వేసుకొని ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నారు వాళ్ళు. మనం మామూలుగా అయితే వాళ్ళైతే దేవీసేరు, నేను చూపిస్తాను వీడియోలో అది కూడా మీకు. మనమైతే కనుక పప్పు గుత్తితో కానీ లేదంటే మిక్సీలో అయినా సరే మనం ఇంట్లో కంటే క్వాంటిటీ తక్కువ చేసుకుంటాం కదండి, అలా చేసేసుకోవచ్చు. అయితే చాలా బాగుంది. ఇది బాగా ఉడకపెట్టేసుకున్నారు. తర్వాత గోంగూర మెదిపి పెట్టిన గోంగూర ఇంకోండి, ఇప్పుడు చూసారా ఎలా తీసిందో. అలా అంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి అలా తీసేసింది ఆవిడ. ఆ మూడు వేసి ఉడకపెట్టేసింది మెత్తగా. తర్వాత అది ఆ కర్రీలో ఇది యాడ్ చేసేసుకోవాలండి. అయితే వెజిటేబుల్ బిర్యానీ చేపించామండి. దీనికి కాంబినేషను చాలా బాగుంది. అందరూ తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంది. అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి మిల్లీ మేకరు గోంగూర కర్రీ తినటం. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. సరే మనం ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు అని చెప్పని నేను వీడియో నాకు ఉపయోగపడిద్దని చెప్పి వీడియో తీసుకున్నాను. అలాగే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పని. తర్వాత అందులో యాడ్ చేసేసారండి. వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇది అయితే వీళ్ళు క్వాంటిటీ చూసుకొని, అంటే వాటర్ అవి ఎక్కువ క్వాంటిటీ కాబట్టి వాటర్ అవి వేసి ఉడకపెట్టుకున్నారు. మనం చూసుకొని ఇంట్లోకి అయితే కనుక వండుకోవచ్చండి. తర్వాత అయితే చికెన్ మసాలా పొడి వేసుకున్నారండి. పొడి వేసుకొని ఇది బాగా కలిపి ఉడకపెట్టారు కాసేపు, ఒక 10 మినిట్స్ వరకు. ఉడకపెట్టిన తర్వాత మనకి కసూరి మేతి ఉంటుంది కదండి, ఆ కసూరి మేతి వేసి చింతపండు పులుసు కూడా వేశారండి. అది కూడా ఎంతో వేయలేదు, మహా అయితే ఒక టీ గ్లాసుడు ఉంటుంది కదా చిక్కగా పులుసు కింద, వాళ్ళు పిప్పుతోనే వేసేసారు. కానీ మనం కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది, అది టేస్ట్ కోసం అంట. నేను అది కూడా అడిగాను, అంటే మేము ఇంట్లోకి చేసుకునే లెక్కైతే కొంచెం కదండి, అది ఎలా వేసుకోవాలంటే కొంచెం చాలండి, మీరు చేసుకుంటే క్వాంటిటీ బట్టి చూసుకొని వేసుకోండి, అది టేస్ట్ కోసం వేస్తారు చింతపండు పులుసు అని చెప్పి అన్నారు. అయితే ఇందులో చికెన్ మసాలా పొడి వేయటం వల్ల కూడా బాగుంటుందంట టేస్ట్ అది. నేను అడిగాను, అంటే గరం మసాలా అన్నీ వేస్తున్నారు కదా, మళ్ళీ చికెన్ మసాలా పొడి ఎందుకంటే అది టేస్ట్ బాగుంటుందంటే బిర్యానీలో కదా, అది మసాలా ఘాటు ఫ్లేవర్ తగులుతుంది అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి అనుకున్నాను. తర్వాత ఇది వేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోసుకున్నారండి. కొంచెం వాటర్ పోసి ఉడకనివ్వాలి. అదే మనం ఇంట్లో చేసుకునే లెక్కైతే వాటర్ యాడ్ చేయవసరం లేదు, ఆల్రెడీ చింతపండు పులుసు పోసాం కాబట్టి మనం వాటర్ అయితే వేసుకోవసరం లేదు. తర్వాత కొత్తిమీర వేశారండి. మేము ఇచ్చిన అదే వాళ్ళు ఎంతైతే కొత్తిమీర రాశారో అందులో సగం కొత్తిమీర వేసేసారు. ఈ కర్రీకి తీసిన కొత్తిమీరలో సగం కొత్తిమీర వేసేసుకొని ఇది ఒకసారి కలిపేసి ఆయన ఉప్పు కారం అన్నీ టేస్ట్ చూశారు. ఆల్రెడీ మనం మిల్లీ మేకర్లో, గోంగూరలో, తర్వాత ఫస్ట్ ఆయిల్లో ఉల్లిపాయలతో పాటు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని మనం వేసుకోవాలండి. ఇది బాగా కలిపేసిన తర్వాత మసాలా పొడి యాడ్ చేశారు. ఆ మసాలా పొడి చెక్క, లవంగ, యాలక్కాయలండి, ఈ మూడు కలిపి పొడి చేసేసుకున్నారు. చేసేసి అవి పొడి వేసారు. తర్వాత ధనియాల పొడి ఒకటి వేసారు. రెండు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఉడకపెట్టాలని చెప్పి అన్నారు. కొంచెం దగ్గరికి పడాలి అని చెప్పి అన్నారు. తర్వాత మనం మిల్లీ మేకర్స్ అయ్యి ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి, అవి నీళ్లు శుభ్రంగా వడగట్టేసి జల్లెడ గిన్నెలో వేసేసారు వాళ్ళు, నొక్కేసి అవి చేతుల్లో వేసి. తర్వాత అవి కూడా వేసేసిన తర్వాత బాగా కర్రీలో కలిసిపోయేటట్టు కలిపేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేశారు. అంటే కొంచెం దగ్గరికి అయిపోయింది గ్రేవీ, కొంచెం వాటర్ పోయమని చెప్పి ఆయన అంటే పోసారు. అయితే ఈయన బాగా చేస్తారండి వంటలో, మాకు ఫస్ట్ నుంచి ఈయనతోనే చేపిస్తాం మా ఇంట్లో ఫంక్షన్ అయినా ఏదైనా సరే, వెజ్ నాన్ వెజ్ ఏదైనా సరే బాగా చేస్తారు. ఇవి ఒక 10 మినిట్స్ వరకు ఉడకపెట్టారు ఈ కర్రీని. తర్వాత నేను స్టార్టింగ్ నుంచి తీయలేకపోయానండి. తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేసిన తర్వాత వెళ్ళాను నేను.
అయితే నాకు ఇంట్లో పని ఉండటం వల్ల కొంచెం లేట్ అయిపోయింది, నేను చూసుకోలేదు. తర్వాత బిర్యానీ కూడా నేను వెజ్ బిర్యానీ కూడా వీడియో తీశానండి, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అయితే ఈ గోంగూర మిల్లీ మేకర్ స్కిప్ చేసి ఇందులో మకానా కూడా వేసుకోవచ్చండి. మకానా కూడా ఇది కూడా ఈ ఆయనే చెప్పారు, ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది. అయితే అది కాస్ట్ ఎక్కువ కదా, మీకు ఏదన్నా సపరేట్గా ఏమన్నా ఇంట్లో ఫంక్షన్ అప్పుడు చేస్తామని చెప్పి అని అన్నారు. అయితే మేము త్వరలో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా పెట్టుకోవాలండి, ఇంకా అప్పుడు చేయించుకుందామని అనుకున్నాము. అది కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందంట ఆయన చెప్పారు. మిల్లీ మేకర్ కాంబినేషన్ గోంగూర వేసుకోవాలి, మకానా గోంగూర, ఇది కూడా చాలా బాగుంటుందంట. అయితే ఇంకా లాస్ట్లో ఈ కర్రీ దగ్గర పడిన తర్వాత గ్రేవీ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం అంట నెయ్యి ఒకటి వేసారు. ఈ నెయ్యి వేసిన తర్వాత ఇంకొంచెం ఒకసారి కలిపేసి బాగా కొత్తిమీర వేసేసారు. కొత్తిమీర వేసేసి లాస్ట్లో జీడిపప్పు వేసి స్టవ్ ఆఫ్ చేసేసారు దగ్గర పడిన తర్వాత. అయితే చాలా బాగుందండి, అందరూ కూడా అన్నారు చాలా బాగుంది, అంటే బిర్యానీ కాంబినేషన్లో రెండు చాలా బాగున్నాయి అన్నారు. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.